హాయ్ అన్న, నమస్తే. నేను మీ లీలా మణికంఠ. మన ఛానల్ వచ్చి leela twenty four cars Delhi. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉన్నానన్న. ఇవాళ మనం తీసుకొచ్చిన ఇంకో వెహికల్ వచ్చేసి మారుతి విటారా బ్రెజా జెడ్డీఐ మోడల్ వచ్చేసి రెండు వేల పద్దెనిమిది జెడ్డీఐ అన్న. ఇది జెడ్డీఐ ప్లస్ కాదు, ఆటోమేటిక్. నేను ముందు వెహికల్ చూపిస్తాను, తర్వాత డీటెయిల్స్ అనేది చెప్తాను. ముందు వెహికల్ చూడండి, తర్వాత క్లారిటీగా డీటెయిల్స్ చెప్తాను. పాస్. ఓకే అన్న, డిఎల్ జీరో నైన్ నెంబరు. దీనికి ప్రొజెక్టెడ్ హెడ్ ల్యాంప్స్ కూడా వస్తాయి, చూసుకోవచ్చు. జెడ్డీఐ కదా, అలావి కంపెనీ అలావీస్ కూడా వస్తాయన్న. టైర్స్ వచ్చి సెవెంటీ పర్సెంట్ ఉన్నాయి. ఇంటీరియర్ చూసుకోవచ్చు. సీట్ కవర్స్ అయితే ప్రజెంట్ క్లాత్ కవర్సే ఉన్నాయన్న. మనకు బకెట్ సీట్ కవర్స్ కావాలనుకుంటే వేయించుకోవచ్చు, వేయించుకోవాలి. దీనికి స్టీరింగ్ కంట్రోల్ వస్తుంది. జెడ్డీఐ కదా, ఆటోమేటిక్, సెమీ ఆటోమేటిక్ వెహికల్ అన్న, చూసుకోవచ్చు. దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా వస్తాయి. బ్యాక్ సైడ్ రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. బకెట్ సీట్ కవర్స్ కావాలనుకున్న వాళ్ళు వేసుకోవచ్చు అన్న. మ్యాట్స్ ఒకటి. దీని బూట్ స్పేస్ పెద్దగా వస్తుంది, బాగుంటుంది, చూడొచ్చు. స్టెప్నీ వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ ఉందన్న. ప్యానల్ కిట్, ఎటువంటి రస్టింగ్ అనేది లేదు. అండర్ బాడీ చూపిస్తాను చూడండి. ఓకే, ఇది వచ్చేసి రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ అన్న. మనకు అండర్ బాడీలో కూడా ఎక్కడ రస్టింగ్ అనేది రస్టింగ్ అనేది లేదు. అండర్ బాడీ కూడా ఎక్కడ. వెహికల్ చూసుకోవచ్చు. గ్రే కలర్, మ్యాట్ గ్రే అంటారు దీన్ని, మనం ఎలిఫెంట్ గ్రే అని కూడా అంటాం.
దీనికి టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఇది లెఫ్ట్ సైడ్, రైట్ సైడ్ వచ్చి స్టీరింగ్లో ఉంటుంది. వెహికల్ అంటే చాలా నీట్గా ఉందన్న, ఎక్కడ హెవీ స్క్రాచెస్ అనేది లేదు. బాగుంది వెహికల్, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి రైట్ సైడ్ ప్యానల్ అన్న, యాప్రాను చూసుకోవచ్చు. ఎటువంటి యాక్సిడెంటల్ వెహికల్ కాదు. పేస్టింగ్ నేను తీస్తున్నాను చూడొచ్చు. ఓకే, కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్స్. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్. ఈ పేస్టింగ్ అన్న మెయిన్. ఇది వన్స్ యాక్సిడెంట్ అయిందంటే కంపెనీ నుంచి వచ్చిన పేస్టింగ్ అవ్వ రాదు. Exact company battery. ఒకసారి ఇంజిన్ స్టార్ట్ చేస్తాను చూడండి. ఎటువంటి ఆయిల్ లీకేజ్ కానీ బ్యాక్ కంప్రెషన్ కానీ ఏమీ లేదు. ఇది నేను ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ డ్రైవ్ చేసుకుని వచ్చి వీడియో తీస్తున్నాను. ఓకేనా? సీల్డ్ ఇంజిన్, ఎక్కడ యాక్సిడెంటల్ వెహికల్ కాదు. బానెట్ కూడా ఎక్కడ బెండింగ్లో ఏమీ లేవు. సార్ ఇంజిన్ అనేది మళ్ళీ ఆఫ్ చేసి ఆన్ చేపిస్తాను. ఆఫ్ అయింది, మళ్ళీ ఆన్ చేస్తున్నాను చూడండి. సింగిల్ సెల్ఫ్లో అనేది బండి స్టార్ట్ అవుతుంది. ఇంజిన్ అనేది సీల్డ్ ఇంజిన్ చూసుకోవచ్చు. Automatic vehicle. అన్న వెహికల్ అయితే మీకు మొత్తం చూపించడం జరిగింది. ఇప్పుడు వెహికల్ డీటెయిల్ డీటెయిల్స్ చెప్తున్నాను చూడండి. రెండు వేల పద్దెనిమిది మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్. వెహికల్ వచ్చేసి automatic vehicle, two thousand eighteen Vitara Brezza Z D I Z D I automatic vehicle. దీనికి వచ్చేసి ప్రొజెక్టెడ్ హెడ్ ల్యాంప్స్ వస్తాయి, ఆటోమేటిక్ ఏసీ క్లైమేట్ కంట్రోల్స్ వస్తుంది. మనకి మిర్రర్ అడ్జస్టబుల్స్ ఉంటాయి, మనకి లోపల నుంచి కూడా మిర్రర్ అడ్జస్టబుల్స్ ఉంటాయన్న. టూ సెన్సార్ కీస్ కూడా ఉన్నాయి చూసుకోవచ్చు. సారీ, టూ కీస్ కంపెనీ నుంచి వచ్చిన టూ కీస్ కూడా ఉన్నాయి. ఇది పుష్ స్టార్ట్ కాదు, కీ స్టార్టే వస్తుంది. ఎందుకంటే జెడ్డీఐ జెడ్డీఐ ప్లస్ అయితేనే పుష్ స్టార్ట్ వస్తుంది. Z D I two thousand eighteen automatic vehicle వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. ఇది ఆంధ్ర తెలంగాణ ఎక్కడా లేదు. ఈ వెహికల్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఈ వెహికల్ ఫాస్ట్ ఓకే అన్న. వెహికల్ ఢిల్లీ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల పదివేలు చెప్తున్నారు. ఫిక్స్ ప్రైస్ కాదు, బార్గెనింగ్ ఉంది. వెరీ లిటిల్ బార్గెనింగ్ ఉంటుంది అన్న, హెవీ బార్గెనింగ్ ఉండదు. ఎవరైనా ఫైనల్ ప్రైస్ కావాలనుకున్న వాళ్ళు నా నెంబర్ కాల్ చేస్తే బండి అనేది చూపిస్తాను. ఒకసారి వెహికల్ మొత్తం చూడొచ్చు. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా ఉంది, ఎక్కడ హెవీ స్క్రాచెస్ అని లేదు. జెడ్డీఐ Automatic automatic climate A C control వస్తుంది. టూ కీస్ కూడా ఉన్నాయి దీనికి. ఇన్సూరెన్స్ వ్యాలిడ్లో ఉంది. ఈ వెహికల్ ఢిల్లీలో ఉందన్న. ఫైనల్ ప్రైస్ కావాలనుకున్నారు, కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంది, కాల్ చేయండి. నేను ఫైనల్ ప్రైస్ అని చెప్తాను. క్రేటా, రెండు క్రేటాలు ఉన్నాయన్న. టూ థౌసండ్ ఫిఫ్టీన్ క్రేటా ఉంది, టూ థౌసండ్ నైన్టీన్ క్రేటా ఉంది. డైరెక్ట్ పార్టీ వెహికల్స్. మీకు ఏదైనా క్రేటా వెహికల్ కావాలనుకున్న వాళ్ళు కూడా నాకు కాల్ చేయండి. డీజిల్ ఫిఫ్టీన్ వచ్చేసి పుష్ బటన్ స్టార్ట్ ఉంది. నైన్టీన్ వచ్చేసి కీ స్టార్ట్ ఎస్ఎక్స్, ఫిఫ్టీన్ వచ్చేసి ఎస్ఎక్స్ ఆప్షనల్ పుష్ బటన్. ఈ రెండు వెహికల్స్ అవైలబుల్లో ఉన్నాయి. క్రేటా కూడా ఉంది. ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేయండి.